నిన్న ఈ విజయయాత్ర మొదలెట్టి గొంతు మొత్తం ఆది కోసం నా గొంతు పోయింది ఈరోజు. బట్ స్టిల్ అందరికీ నమస్కారంతో పాటు చాలా ఆనందంగా ఉంది. సినిమా ఇండస్ట్రీలో పుట్టి సినిమానే ప్రపంచంగా ఈ యాభై ఏళ్ళ నా సినీ ప్రస్థానంలో నేను ఎప్పుడూ చెప్తున్నట్టు ఈ స్వరం నాన్నగారిదైతే సంస్కృతి సంస్కారం అని అమ్మగారు ఇచ్చింది. సో అమ్మ నాన్న ఇద్దరు వాళ్ళ ఆశీర్వాదంతో ఈ యాభై ఏళ్ళ నా సినీ ప్రస్థానంలో నిజంగానే ఇందాక రాజేష్ భయ్య వీళ్ళందరూ చెప్పినట్టు ఈ యాభై ఏళ్ళకి మీరందరూ నాకు ఇచ్చిన ఒక పెద్ద గిఫ్ట్ ఈ శంబాలా సూపర్ హిట్. సో అది ప్రేమ కావాలితో మేము ముందుకు రావడం, మీరు వాడిని ప్రేమతో ఆదరించి అభిమానించి ఆశీర్వదించడం, ఈరోజు నిజంగా వెంకట్ గారిని, అచ్చిరెడ్డి గారిని, విజయభాస్కర్ గారిని, చోటా చోటా మా కెమెరామ్యాన్ అనూప్ని, ఆ టీంని, వాళ్ళందరినీ ఈరోజు ఒక్కసారి వాళ్ళందరికీ thanks చెప్తూ అక్కడి నుంచి మొదలయ్యి జయాపజయాలు మామూలే. మా అమ్మగారు ఎప్పుడూ చెప్తుండేవారు, నాన్న నేను హీరోగా చేసినప్పుడు నీ సినిమా ఫ్లాప్ అవ్వచ్చు కానీ నీ ప్రయత్నం ఫ్లాప్ అవ్వకూడదు అని. అలాగే యాక్టర్గా నువ్వు ప్రతిరోజు ఆ వేషంలో కొత్త కొత్తగా ఫీల్ అయ్యి ఆ వేషంలోకి పరకాయ ప్రవేశం చేసి you have to give your best. అది ఒక సీన్ అయినా హీరో అయినా అబ్బా బాగా చేశాడు రా అని అనిపించుకోవాలనేవారు. నేను మ్యాక్సిమం అదే అది కూడా చెప్పడం జరిగింది. సరే ఎప్పుడు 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 అనుకుంటున్న టైంలో ఈ యాభై ఈ యాభై ప్రస్థానంలో ఈ ఈ ఫిఫ్టీయత్ ఇయర్ శంబాల రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందాక వశిష్ఠ భయ్య చెప్పినట్టు నిజంగానే పీలగొంతు పీలగొంతును మొదలెట్టాడు అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాను. ఇప్పుడు నిజంగానే పీలగొంతులాగే ఉంది. బట్ పీలగొంతు అయినా లబ్బే అంటే పగిలిపోవాల్సిందే. సో నిజంగా వీళ్ళందరూ ఏంటంటే it's a family. మీరు చెప్పినట్టు అమ్మ నాన్న ఇదంతా మన కుటుంబం అని ఫీల్ అయిపోతారు. అరవింద్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సడన్గా మీ అమ్మ మా ఇంటికి వచ్చేదయ్యా, ఎందుకు వచ్చారో తెలీదు, ఏమ్మా ఎందుకు వచ్చారు అంటే, ఏమో బాబు నిన్ను చూడాలనిపించింది వచ్చాను అనేవారట అమ్మ. చూసి చల్లగా ఉండు బాబు అని చెప్పి వెళ్ళిపోయేవారట. సో ఆయన చెప్తూ ఉంటే మా అమ్మ ఎప్పుడు చెప్తేవారు, బాబు మనం ఇచ్చే ప్రతిదీ మళ్ళీ తిరిగి వస్తుంది అని ఏదో రకంగా. ఈరోజు అదే మీ అందరి ప్రేమతో, మీ అందరి ఆదరాభిమానాలతో, ఆశీర్వాదంతో మా అమ్మ నాన్న వాళ్ళ ప్రయత్నాన్ని ఈరోజు వాళ్ళ బ్లెస్సింగ్స్ని మీరందరూ మీ బ్లెస్సింగ్స్గా ఈరోజు మా ఆదికి ఇవ్వడం చాలా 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 ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందాకే మా వాసు ఇక్కడే ఉన్నాడు, మా స్టిల్ ఫోటోగ్రాఫర్, మాకు చాలా సీనియర్ ఆయన. వెళ్ళిపోయారా? ఉన్నారా? ఉన్నాడు ఉన్నాడు. ఈరోజు పొద్దుట సార్ ఆయన వెంగళరావు నగర్లో ఒక చికెన్ షాప్కి వెళ్ళారట. వెళ్ళి యాజ్ ఇతను సినిమా వాడని వాళ్ళకి తెలుసు, ఏదో రెడ్డి ఆయన పేరు, ఇప్పుడే చెప్తున్నాడు. సార్ ఏ సినిమాలు బాగున్నాయని వాసుని అడిగట ఈ క్రిస్మస్ సినిమాల్లో. వాసు అన్నట్ట, మేము చెప్పడం మామూలేనయ్యా, నువ్వు చెప్పు అని. సార్ శంబాలా అదిరిపోయింది సార్ అని చెప్పి, the best part ఏంటంటే సాయి కుమార్ గారు హిట్ కొట్టాలి సార్, సాయి కుమార్ గారి కోసం ఈ సినిమా మేమందరం వెళ్ళాం సార్, ఆది ఇచ్చాడు సార్, ఆది అదిరిపోయే కంటెంట్ ఇచ్చాడు sir. So thank you, thank you మీ ఇద్దరికి. ఎందుకంటే మీరు ప్యాషనేట్గా ఈరోజు నమ్మకంతో మీరు ఈరోజు మునికి ఈ కథని మీరు, ఎందుకంటే తెలుసు నేను ఎప్పుడు ఆదికి ఎప్పుడు అదే చెప్తుంటాను, మా నేను హీరో అయిన తర్వాత కూడా అదే ఫాలో అయ్యాను. ప్రొడ్యూసర్ హ్యాపీగా ఉన్నంత వరకు సినిమా ఇండస్ట్రీ చల్లగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుందని. నాన్న ప్రొడ్యూసర్ పెట్టిన బడ్జెట్ తిరిగి వచ్చేస్తే అదే హిట్టు, దానికంటే వస్తే ఆనందం లేదు, కానీ ప్రొడ్యూసర్ ఎప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం హిట్ కొట్టినట్టే అని. సో అలాంటి ఒక ఈ ప్రయత్నంలో వాళ్ళిద్దరూ ఈరోజు నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు దెమ్. వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఆ కథను ఎన్నుకోవడం. మా యుగంధర్ చాలా సైలెంట్, నాకు ఇప్పటికీ అదే, ఇప్పటికీ నేను నన్ను అడుగుతుంటాడు సార్ బాగుందా సార్ అని, నేను ఆయన బాగుందా అమ్మా అని అడుగుతూ ఉంటాను. సో సినిమా అయ్యింది, ఆది వాజ్ సో కాన్ఫిడెంట్, చెప్తూనే ఉన్నాడు. నేను కోనాతో కానీ రాజేష్తో కానీ, ఇంకా సందీప్ అయితే నాకు ప్రస్థానంలో నుంచి it's something like మన సుమా గారు చెప్పినట్టు ఇప్పుడున్న హీరోలందరూ అందరికీ నేను తండ్రినే, కానీ ప్రస్థానం is so special. మా దేవకట్ట యూఎస్ నుంచి మెసేజ్ పెట్టాడు, సాయి గారు ఆది కొట్టాడు అని. సో సందీప్ అలాగే the day one నుంచి thank you నాన్న,
అంకుల్ తప్పకుండా చెప్పాల్సింది, ఇంతమంది హీరోలతో మీరు నటించడం అన్ని పక్కన పెడితే, as a person you're very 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 great person uncle. అది దాటి ఒక ఫ్రెండ్గా ఇక్కడ వచ్చిన చాలా మందికి I think మీతో రిలేషన్షిప్ ఎక్కువ. I think వాళ్ళందరికన్నా ఆదితో నాకు రిలేషన్షిప్ ఎక్కువ. మీ దగ్గర నుంచి దాన్ని తెచ్చుకున్న అతి గొప్ప విషయం మీ మంచితనం. ఆడ అలాగే ఉంటాడు uncle. That will keep getting in victories.
thank you మా, thank you, thank you. సరే, Kona Kona is a family.
సో ఈ ప్రాసెస్లో ఆది నాన్న మంచి సినిమా అవుతుంది నాన్న, మంచి సినిమా అవుతుంది నాన్న. బేసిక్గా ఏంటంటే చిన్నప్పటి నుంచి నేను ఫస్ట్ డే ఎన్టీ రామారావు గారితో డబ్బింగ్ చెప్పాను పంతొమ్మిది వందల డెబ్భై మూడు డెబ్భై నాలుగులో. నాన్న ఒకటే చెప్పారు, నువ్వుగా వెళ్ళి అక్కడ గెలిచిరా అని. సో అలాగే నేను వెళ్ళి రామారావు గారి పక్కన ఫస్ట్ డైలాగే ఆయన టేక్ వన్లో చెప్తే నేను టేక్ వన్లో చెప్పాను. చెప్పగానే పిలిచారు, ఎవరు నువ్వు అన్నారు. అంటే సరే మన బిడ్డవే బ్రహ్మాండం అన్నారు. అప్పుడు కూర్చున్నాను, అవురా అని డైలాగ్ మొదలెట్టాను. అమ్మో పిట్ట కొంచెం కూతగను అని అలా తలు అలా కొట్టారు. ఆయన ఆశీర్వాదంతో మొదలైన నేను ఆదికి అంతే, ఫస్ట్ డే నుంచి నేను ఎప్పుడు రా నువ్వే గెలవాలి. ఇప్పటికీ వాడికి ఏ విషయంలో నేను షూటింగ్కి వెళ్ళి వాడిని డిస్టర్బ్ చేయడం కానీ, it's all his own. God bless you. ఎందుకంటే నాకు తెలుసు ఇప్పుడు అందరూ చెప్పినట్టు ఎక్కువ మాట్లాడు, కొంచెం ఇంట్రోవర్టే కానీ, but at the same time he knows తప్పకుండా గెలుస్తానన్న నమ్మకంతోనే ఈ పోరాటంలో ప్రేమ కావాలనిచ్చి, because ప్రేమ కావాలే మీరు ఇచ్చిన ఒక అద్భుతమైన ఒక విజయం. సో అక్కడి నుంచి it's a but today Shambhala you made it, God bless you. వీళ్ళందరూ చెప్పినట్టు ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని, సో ఈ శంబాల అవగానే అయిపోయింది, రిలీజ్కి వస్తుంది, ఏమవుతుంది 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 అంటే I think first Rajesh గారే ఎప్పుడో ఫోన్ చేశారు. రాజేష్ గారు కట్ చేస్తే మనం వెంకట్ గారు చేశారు, నాని గారు వెంకట్ కట్ చేస్తే సందీప్ అంకుల్ కొట్టేస్తున్నాం అన్నాడు. వాళ్ళిద్దరు నీకు చేశారు. ఈ చెప్తున్నాను సార్ వస్తా చాలా ఉంది ఇప్పుడు, ఇదొక ఇప్పుడు ఒక పెద్ద సైకిల్ ఉంది నాకు. సో తర్వాత ఆయన చేశారు. ఆయన నాకు ఎప్పటి నుంచో మంచి మిత్రులు. ఆహానిచ్చి ఫోన్ రాగానే ఏమిటి దేనికోసం ఏమైనా వెబ్ సిరీస్కి అడుగుతారా దానికి అడుగుతారా అంటే ఫోన్ చేసి సాయి గారు మనం కొడుతున్నాం చాలా బాగుంది అన్నారు. సరే ఇవన్నీ వింటున్నాను కానీ అసలు ఫోన్ ఆయన దగ్గర నుంచి వచ్చింది, శశి గారి దగ్గర నుంచి. ఆయన ఫోన్ చేసి సార్ చాలా బాగుంది అనగానే నేను ఫస్ట్ కోరింది సార్ మైత్రి మూవీస్ చేయాలి సార్ అన్నాను. నా అదృష్టం ఈరోజు మైత్రి మూవీస్ చేయడం. నవీన్ గారు, రవి గారు వాళ్ళందరూ నిజంగా ఈరోజు ఇందాకే నవీన్ గారు రవి గారు కూడా మాట్లాడారు. సో మైత్రి మూవీస్కి అలాగే నా జర్నీలో ఫిఫ్టీ ఇయర్స్ జర్నీలో అందరూ తెలుసు నాకు. ఇదిగో ఇప్పుడు శివ కానీ నాగేంద్ర కానీ ఇలా ప్రభు కానీ ఇలా తీసుకుంటూ పోతే ప్రతి పేరు జీవి గారు వచ్చారు. ఇప్పుడు జీవి గారు కూడా అదే అంటున్నారు, సాయి గారు మీ గుడ్ విల్లే అని. Thank you భయ్యా, thank you very much. So అలా అందరూ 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 ఓన్ చేసుకుని మీ అబ్బాయి అనలేదు ఇంతవరకు సార్, మన ఆది మన ఆది హిట్ కొట్టాడు, మన ఆది హిట్ కొట్టాడు, మన ఆది హిట్ కొట్టానంటే అందరూ చెప్పడం నిజంగా ఇదంతా ఇంద అందరూ అన్నట్టు మన విజయం, ఇండస్ట్రీ విజయం. అలాగే నాకు యాభై ఏళ్ళ ఈ ప్రయాణంలో ఉషా పిక్చర్స్ ఆయన పెద్ద ఆయన, నేను మొన్న ఫోన్లో సురేష్ గారు మాట్లాడించారు. ఆయన నోటితో మన అబ్బాయి కొట్టాడు సార్ అని చెప్తూ ఉంటే సురేష్ గారు thank you very much. అలాగే మీ ఇద్దరు మైత్రి కానీ ఈరోజు ఉషా పిక్చర్స్ మీరు కానీ, ఎందుకంటే నేను మొన్నే విజయయాత్ర మొదలెట్టినప్పుడు ఫస్ట్ కర్నూలు వెళ్ళాం, నంద్యాల వెళ్ళాం, కొన్ని ప్రోటోకాల్ వల్ల థియేటర్కి వెళ్ళలేకపోయాం కానీ ప్రెస్ మీట్ చేసుకున్నాం. పొద్దుటూరు వెళ్ళాం, అక్కడ శోభన్ గారిని కలిశాను, మన సీడెడ్ డిస్ట్రిబ్యూటర్ని. అక్కడి నుంచి కడప వచ్చాం. భాష నువ్వు చూస్తూ ఉంటావు, నిజంగా ఆ భాష మా యూనుస్ భాష మొన్న దర్గాకు కూడా వెళ్ళాం కడపలో. నిజంగా ఫ్యాన్స్ అందరూ ఏ లెవెల్లో ఉన్నారంటే ఈరోజు వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని పట్టలేకపోతున్నాం. సో వెయిట్ చేస్తున్న అభిమానులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు. ఎందుకంటే వాళ్ళందరూ ఆది హిట్ కొట్టాలి, ఆది హిట్ కొట్టాలని ఫీల్ అయ్యారు. ఈరోజు మీ అందరి మీ అందరి ఆ కళ, మీ కోరిక నిజంగా మీ అభిమానంతో రుజువైంది. అలాగే ఇంకందరూ ఇంకొక్కొక్కరు, అలాగే నిన్న ఫైనల్గా అనంతపూర్, ఏమైనా మర్చిపోయినా? ఫైనల్గా నిన్న అనంతపూర్ వెళ్ళాం. ఈ మధ్య నాకు దొరికిన మరో మంచి మిత్రుడు ఎంఎస్ రాజు, మన మడకశిర ఎమ్మెల్యే. సో వాళ్ళందరూ ఆది అన్న మీ ప్రతి సినిమా, ఎందుకంటే గరం మదంతో ఆది నేను కలిశాట. వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ, నేను మీట్ అయిన ప్రతి ఒక్కరు సార్ ఆది కొట్టాలని వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, ఇన్నాళ్ళకి కొట్టాడు సార్, మామూలు కొట్టలేదు సార్, బ్లాక్ బస్టర్ కొట్టాడు సార్, ఇవన్నీ చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. అలాగే నేను మన సనాతన ధర్మాన్ని, మన సాంప్రదాయాల్ని, వీటన్నిటికీ విలువిచ్చే మనిషిని. సూర్య నమస్కారాలతోనే నా జీవితం మొదలవుతుంది. ఎర్లీ మార్నింగ్ అమ్మ నేర్పించిన ఎక్కర్త జగతాం భర్త సంహర్త అని సూర్య నమస్కారాలతో స్టార్ట్ చేసి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకునే మనిషిని, సర్వే జన సుఖినోభవంతో కోరుకునే మనిషిని. నా అదృష్టం ఇక్కడ మా బావగారు కవిపురపు వేణుగారు వచ్చారు. సో అలాగే మా బావగారు, ఇంకో బావగారు ఆది మామగారు శోభనాద్రి గారు రాజమండ్రిలో చూస్తూ ఉంటారు, ఆనందపడుతూ ఉంటారు. అలాగే మా బావ ఎన్ఎస్ నారాయణ కానీ, మా సందీప్ కానీ, మా అల్లుడు పల్లు కానీ, ఎందుకంటే it's a family victory, అందరి విక్టరీ, మన విక్టరీ. అలాగే సురేఖ, ఏమంటివి ఏమంటివి అని నువ్వే ఈ సినిమాకు కిక్ ఇచ్చావు. అలాగే ఈరోజు కవిత రావడం చాలా ఆనందంగా ఉంది, పిల్లలు రావడం ఆనందంగా ఉంది, మా సిస్టర్ రావడం ఆనందంగా ఉంది, నా మనవడు మనవరాలు, అలాగే మా అయ్యాన హాయ్ కుటి, enjoying the success, yes. And మా డాక్టర్ జ్యోతిర్మయి, అండ్ ఫైనల్గా అరుణ. అరుణ హ్యాపీయా? You should thank everybody, you should thank everybody. నువ్వు ఎంత టెన్షన్ పడ్డావో నాకు తెలుసు. మ్యారేజ్ నుంచి వెయిట్ చేస్తున్నావు ఈ సక్సెస్ కోసం. We made it.
So Manjusha గారు thank you అండి. సో సాయి, అలాగే వెంకట్, అందరూ దీన్ని ఓన్ చేసుకున్నారు. Archana, you look so beautiful, divine in the film. At the same time పేరు పేరున చెప్తే ఫుల్ క్యాస్టింగ్కి చెప్పాలి నేను. అందరూ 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 మీ అందరికీ పేరు పేరున నా కంగ్రాట్స్ చెప్తూ, Sri, everybody everybody so happy. ఇంకా ఎమోషనల్ అయిపోతారేమో. Thank you. So okay రా, okay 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 let me enjoy this moment. So అందరికీ, ముఖ్యంగా ప్రేక్షక దేవుళ్ళందరికీ పేరు పేరున thanks. మంచి సక్సెస్ ఇచ్చారు. ఇలాగ వీళ్ళందరూ ఈరోజు దుల్కర్ దగ్గర నుంచి మొదలెట్టుకుంటే ప్రభాస్ గారు చేయడం, ఇందాక ఆది చెప్పినట్టు నిన్న మళ్ళీ ఆయన బ్లాక్ బస్టర్ అని పెట్టడం. Darling, all the best your Raja Saab, trailer అదిరిపోయింది. అలాగే మా అన్నయ్య, మా విక్టరీ వెంకటేష్ కలిసి మా అనిల్ రావిపూడి పటాస్తో మొదలైంది, అది వస్తుంది. సో అలాగే మంచి సినిమాలు వస్తున్నాయి. మా రవితేజ ఇప్పుడు నేను మైత్రిలోనే చేస్తున్నాను. అలాగే మన నారీ నారీ నడుము మురారి మనోడు నవీన్ నవీన్ పోలిశెట్టి సినిమా, అనగనగా అన్ని సినిమాలు వస్తున్నాయి. నేను అన్ని సినిమాలు బాగుండాలి, అందులో మన సినిమా ఉండాలని కూడా కోరుకునేవాడిని. అండ్ ప్లస్ అందరూ చెప్తున్నట్టు అదేంటో నాకు తెలియదు, ఈరోజు కూడా మన సినిమాతో పాటు మిగతా సినిమాలు ఎలా ఉన్నాయని నేను ప్రతి ఒక్కరిని కనుక్కుంటున్నాను. ఎందుకంటే అందరూ అన్ని సినిమాలు, ఎందుకంటే సో అలాగే అందరూ యూకే నుంచి కానీ ఇలా ఎక్కడెక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో మెసేజ్లు వస్తూ ఉంటే it is something ఒక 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 great feeling. So twenty twenty ఫైవ్లో ఆదికి ఇంత మంచి హిట్ ఇచ్చి ఇక్కడి నుంచి వాడు చాలా జాగ్రత్తగా మంచి సినిమాలు చేయాలని, మంచి ఆ మంచి సినిమాని మీరు ఆదరించి అభిమానించి ఆశీర్వదించాలని, మంచి సినిమా ఎప్పుడూ గెలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎస్ అందరికీ మళ్ళీ thank you, thank you, thank you very much. Thank you. శుభరాత్రి.
Thank you so much Sai Kumar garu. And fifty years of this legend Sai Kumar గారికి ఒక్కసారి అందరం స్టాండింగ్ ఓవేషన్తో మన లవ్ని, మన రెస్పెక్ట్ని తెలియజేద్దాము. ఫైవ్ డెకేట్స్గా ఎన్నో రూపాల్లో, ఎన్నో క్రాఫ్ట్స్లో మనందరినీ అలరిస్తూ మనందరం మర్చిపోలేనటువంటి ఎన్నో అద్భుతమైన మూమెంట్స్ని మనందరికీ ఇచ్చినటువంటి సాయి కుమార్ గారికి ఇవే మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
Thank you మా, thank you. అలాగే నానికి, కిరణ్ అబ్బవరానికి, మంచు మనోజ్కి, మీరు నంబర్ అందరికీ ఇప్పుడు మెసేజ్ పెట్టాను. ఇంతవరకు ఈ సినిమాని బ్లెస్ చేసిన అందరికీ మెసేజ్లు పెట్టాను. Today this is happening because of your love and support అని. సో వచ్చిన ప్రతి ఒక్కరికి, దుల్కర్కి చెప్పా, ప్రభాస్కి చెప్పా, నానికి చెప్పా, కిరణ్కి చెప్పా, మంచు మనోజ్కి చెప్పా, ఇంకెవరు వచ్చింది మనకు ఆ రోజు, దర్శీకి చెప్పా, తమన్, ఓ తమన్ ఇంకా ఫ్యామిలీ అయిపోయింది, అశ్విన్, ఇంకా నాగార్జున గారు ట్వీట్, రే ఇంకా అది చెప్పుకుంటూ పోతే నాగార్జున గారు కూడా ట్వీట్ చేశారు. So happy, thank you, thank you Nagarjuna గారు. అలాగే చాలామంది ట్వీట్ చేశారు. అందరూ ఆది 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 మన ఆది హిట్ కొట్టాడని చెప్తుంటే ఇంతకంటే ఆనందం ఏముంది. పేర్లు మర్చిపోతే క్షమించండి. అందరూ వెంకీ అట్లూరి కానీ డైరెక్టరు, అలా అందరూ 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 <laughs> చికెన్ షాట్ బ్రేకింగ్ నీదే. <laughs> Thank you.